ఏ ప్రభుత్వమైనా విద్య వైద్యానికి ప్రాధాన్యతనివ్వాలి రాష్ట్ర మంత్రి దామోదర రాజనర్సింహా పేర్కొన్నారు. nizamabad జిల్లా జక్రాన్పల్లి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ పాఠశాలని 3 కోట్ల 55 మంది దాతలతో సహకారంతో నిర్మించిన పాఠశాలని ప్రారంభించిన రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి దామోదర రాజనర్సింహా, nizamabadrural ఎమ్మెల్యే భూపత్ రెడ్డి పాల్గొన్న ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఏ ప్రభుత్వం అయినా వైద్యం విద్యకి ప్రాధాన్యతనివ్వాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్య వైద్యానికి కట్టుబడి ఉందని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో యూనివర్సిటీలు, మోడల్ స్కూళ్లు, మెడికల్ కాలేజీ ఏర్పాటు చేశామని వెల్లడించారు. వైద్యం విద్యకి ఎక్స్పైర్ డేట్ ఉండదని అన్నారు. గ్రామస్తులు, పూర్వ విద్యార్థులు కలిసి 3 కోట్ల రూపాయలతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిర్మించడం అభినందనీయమని అన్నారు. పుట్టిన ఊరు, చదివిన బడి ఎప్పటికీ మర్చిపోవద్దని, ఎంతో అంత అభివృద్ధికి కృషి చేయాలని శ్రీమంతులకి పిలుపునిచ్చారు. డిచ్పల్లిలో మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి మరియు ఇందల్వాయిలో ట్రామా సెంటర్ ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
నరసింహానందేశాం సహ కుటుంబక్షమతం అస్యాః యజమానస్య జక్రాన్పల్లి గ్రామీణ శ్రీ లక్ష్మీనారసింహస్వామి వినోదినామదేశా పుత్ర సహ కుటుంబక్షేమ స్త్రియార్థం సహ కుటుంబక్షేమ శ్రీ లక్ష్మీనారసింహ దీర్ఘమాయుష్యతేంద్యం లక్ష్మీనారసింహస్వామి దేవతాః అనుగ్రహ సిద్ధిరస్తు, అష్టైశ్వర్యా వృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. లక్ష్మీనారసింహస్వామి దేవతాః.
ఇప్పుడు జ్యోతి ప్రకాశనం జరుగుతున్న సందర్భంగా స్కూల్ విద్యార్థులు, మీ స్కూల్ విద్యార్థులు నిక్షిత దేవి ప్రార్థన గీతం ఆలపిస్తారు.
ముఖ్యమైనది రెండు అంశాలు, ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఏ ప్రజాస్వామ్య దేశం తీసుకున్నా ప్రపంచంలో ప్రభుత్వము బాధ్యత తీసుకునేది ప్రధానంగా మూడు అంశాలపైన: సమాజానికి సంబంధించిన విద్య, ప్రమాణంతో కూడిన విద్య, అందరికీ విద్య అందుబాటులో ఉండాలి, ఉచితంగా ఉండాలి, ప్రమాణంతో కూడిన విద్య ఉండాలి, అందరికీ ఆరోగ్యము, తారతమ్యాలు లేకుండా, వ్యత్యాసాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్యము, ఆరోగ్య బాధ్యత అనేది ప్రభుత్వానికి. అందుకోసం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది, రైట్ టు ఎడ్యుకేషన్ అని చెప్పేసి పెట్టి క్యాడర్ని పెంచలేదు మనం. ఏ హాస్పిటల్కైనా ఓ 30 పడకల హాస్పిటల్ అయినా 100 పడకలైనా దానికి అనుగుణంగా సిబ్బందిని మనం మంజూరు చేసి ఆ సిబ్బందిని మనము ఆ వేకెన్సీ కాకుండా శాంక్షన్ పోస్టులను మనం ఫిలప్ చేస్తేనే మనము న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కానీ కేవలం మనం బంగ్లా పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్లు కట్టుకుంటూ పోతున్నాము, 100 కోట్లది 200 కోట్ల రూపాయలది, కానీ దానికి సంబంధించిన సిబ్బంది లేకపోతే, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ ఆయన, దానికి సంబంధించిన లేకపోతే చాలా కష్టం అవుతుంది. రెండోది, ఈరోజు నేను ఏదైనా ఒక సమావేశం ఎక్స్పర్ట్స్ పిలిచి ఆ సమావేశంలో వారి యొక్క సూచన సలహాలు తీసుకున్నాను. వారు అంటారు, సార్ రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది చాలా బ్రహ్మాండమైన పథకం, ఇది చాలా అరుదైన ఆలోచన. ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి ఎట్లా కలిగిందో, వారికి ఎవరు సలహాలు ఇచ్చారో మేధావులు, చాలా గొప్ప ఆలోచన. కానీ గత 8 ఏళ్లలో ఆరోగ్యశ్రీ పక్కనేసారు సార్. మళ్ళీ దీన్ని రివైవ్ చేయాలి, పెద్ద ఎత్తున చేయాలి, ఇంకా కనీసం ఒక 300-400 జబ్బులను ఇంక్లూడ్ చేయాలి. ఎట్లయితే 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినాము, దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి, రీఆర్గనైజ్ చేయాలి, స్ట్రెంగ్తన్ చేయాలి అని చెప్పి నేను చాలా చక్కటి సలహాలు ఇచ్చాను.
లేదా మళ్ళీ మనం కూర్చుందాం. ఎందుకంటే మెడికల్ ప్రొఫెషన్లో నువ్వు ఎంత చేసుకుంటూ పోయినా అంత తక్కువే. విద్యారంగంలో కానీ మెడికల్ ప్రొఫెషన్లో కానీ ఈ శాఖలలో ఎన్ని మార్పులు మానవతాన్ని సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మార్పులు తీసుకురావాలి. మనం ఒక దార్శనికులుగా వ్యవహరించాలి. రాబోయే 20 ఏళ్లకు 30 ఏళ్లకు ఏ రకంగా సమాజం ఉంటుందని మనం ఆలోచన చేయాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.